Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, అంటే మీ పార్ట్నర్ అనే కాదు, మీ ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, ఎవరైనా అవ్వచ్చు. మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని దూరం చేసుకోవడము, మీకు దూరంగా ఉండడం వల్ల దూరంగా పెట్టడం అనేది తనదే తప్పని అనుకుంటున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఉన్న వ్యక్తి. సో ఎందుకలా అనుకుంటున్నారు అనేది మనం ఈరోజు రీడింగ్ అనేది తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. రీడింగ్స్ అనేవి చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. సో మీ పార్ట్నరు అసలు మిమ్మల్ని దూరం పెట్టడం కానీ దూరం చేసుకోవడము తనదే తప్పని చెప్పి ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఎందుకలా ఫీల్ అవుతున్నారు? మీ పార్ట్నరు నిజంగానే రియలైజ్ అయ్యారా, లేకపోతే మళ్ళీ ఏదైనా ఉద్దేశంతో ఉన్నారా, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారా? సో మీరు మూవ్ ఆన్ అయిపోయినాక రావాలనుకున్నారా? చూద్దాం, వీటన్నిటికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో ఎవరికైతే రేస్ ఎవరికైతే రీడింగ్ అనేది చూసే షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేము ఒకసారి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్స్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్స్ సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అలాగే ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకు సంబంధించిన వాళ్ళకు సంబంధించినవి రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో కనెక్ట్ అయితే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, లేతే కనెక్ట్ అవ్వనట్టు. చూద్దాం. Memories, dependence, fresh start, imagination, deceit, precious, complaint, secret love, emotional baggage, loyalty, possessiveness, pleasure, control, rejuvenation, judgement. మీ పార్ట్నరు ఎందుకు ఎందుకు మిమ్మల్ని దూరం పెట్టడం వల్ల తప్పు చేశానని ఇప్పుడు ఫీల్ అవుతున్నారు అంటే, మీ పార్ట్నర్ కావాలనే మీ నుండి దూరంగా అయితే వెళ్ళడం అయితే జరిగిందనమాట. అండ్ మీ పార్ట్నర్ చాలా రకాలుగా, అంటే మీరు చాలా విధాలుగా అడిగారనమాట, వెళ్ళొద్దని రిక్వెస్ట్ చేసుకున్నారు. మీతోనే తన మీ వాళ్ళ అంటే మీ పార్ట్నర్తోనే మీ లైఫ్ అని చెప్పి మీరు ఫీల్ అవుతున్నందుకు మీరు బాధపడుతూనే ఉన్నారు, వెళ్ళొద్దని రిక్వెస్ట్ కూడా చేసుకున్నారు. అయినా కూడా మీ పార్ట్నర్ ఏంటంటే కావాలనే I will I will I never imagine our relationship will end like this. మీరు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. వద్దని ఎంత చెప్తున్నా కూడా మీ పార్ట్నర్ కావాలనే దూరంగా వెళ్ళడం అయితే జరిగింది, దూరంగా పెట్టడం అయితే జరిగింది. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడు జడ్జ్మెంట్ జడ్జి చేస్తూ ఉంటారనమాట మిమ్మల్ని. వాళ్ళ తప్పుల్ని దా దాచిపెట్టుకుని మీ తప్పుల్ని ఎప్పుడైతే చూపిస్తూ ఉంటారనమాట. వాళ్ళకి వాళ్ళకి వంద తప్పులున్నా కూడా ఎప్పుడు మీ దగ్గర మీరు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి చూడండి, వాటినే ఫైండ్ అవుట్ చేసి జడ్జ్ చేస్తూ ఉంటారు. మీరు ఎలాంటి వాళ్ళు, మీ క్యారెక్టర్ ఇలాంటిది అని చెప్పి జడ్జ్మెంట్ ఇస్తూ ఉంటారు అనమాట. అంత గొప్ప పర్సన్స్ అనమాట మీ పార్ట్నరు. ఎందుకంటే అప్పుడే కదా మీరు మిమ్మల్ని ఎలా అయితే జడ్జి చేస్తారో అప్పుడు వాళ్ళ మీ మిమ్మల్ని జడ్జ్ చేస్తేనే కదా వాళ్ళ తప్పులు ఏవైతే ఉంటాయో వాళ్ళు అవి బయటకు రాకుండా ఉంటాయి, మీరు ఆ తప్పుల్ని బయట పెట్టకుండా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని అంటే ఆ గోల్లోనే మీరు ఉంటారు కాబట్టి వాళ్ళ తప్పులు మిస్టేక్స్ అనేవి బయటకు రాకుండా ఉంటాయి అని చెప్పి వీళ్ళ ఫీలింగ్ అనమాట. ఎందుకు వాళ్ళు అంత ఇప్పుడు ప్రెజెంట్ దూరం చేసుకోవడానికి, అంటే దూరం చేసుకోవడం వల్ల రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, తప్పు చేశానని ఫీల్ అవుతున్నారంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని చీట్ చేశారంటే వేరే వాళ్ళతో రిలేషన్షిప్ లో కూడా ఉన్నారనమాట, థర్డ్ పార్టీ రిలేషన్షిప్ లో కూడా ఉన్నారు. సో ఉన్నారు ఓకే, కానీ మీరు వాళ్ళని చాలా డిపెండ్ అయిపోయారనమాట. I'm addicted to you, can't stop missing and loving you. చాలా చాలా మిమ్మల్ని మీరు వాళ్ళని ఎడిక్ట్ అయిపోయేలాగా చేసుకున్నారనమాట మీ పార్ట్నర్. అంతవరకు వచ్చినాక థర్డ్ పార్టీ రిలేషన్షిప్ లో వేరే వాళ్ళ కోసమని వెళ్ళిపోయారు. మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ కూడా చాలా మంత్స్ నుంచి ఇయర్స్ నుంచి వచ్చిన రిలేషన్ వల్ల వేరే ఒక పర్సన్ థర్డ్ పర్సన్ వచ్చి రావడం వల్ల మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఇన్ని ఇయర్స్ నుంచి చూపించిన ప్రేమ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా తీసేసి మీరు వాళ్ళ వాళ్ళ కోసమే వెళ్ళిపోయారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారు.
సో ప్రెజెంట్ ఏంటంటే అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడు కూడా మీ దగ్గర లేని దాన్ని చూపించడానికే ట్రై చేస్తా ఉన్నారు. వాళ్ళు అంత లాయల్టీగా లేరు, అంత అబద్ధాలు చెప్తానే ఉన్నారు. కానీ అయినా కూడా మీకు ఎలా చూపించారంటే తను ఒక మిస్టర్ పర్ఫెక్ట్ లాగా, మేబీ మిస్టర్ అంటే అబ్బాయిలు అని కాదు, మిస్టర్ పర్ఫెక్ట్ అంటే అమ్మాయిలైనా అబ్బాయిలైనా మిస్టర్ పర్ఫెక్ట్స్ ఎలా ఉంటారో అట్లా చూపించడానికే ట్రై చేశారనమాట. అంటే వాళ్ళ సైడ్ నుంచి ఏం తప్పు లేదు, నేను ఒక జెంటిల్ మ్యాన్ జెంటిల్ ఉమెన్ లాగా ఫీల్ అయిపోయారనమాట, చేసేలాగా మీకు క్రియేట్ చేశారు అంతే. కానీ అక్కడ చూపించింది ఒకటి, రియాలిటీ ఒకటి అనమాట. సో మీ పార్ట్నర్ అలా చేశారు. అంటే ఎప్పుడు కూడా వాళ్ళని మీ కంట్రోల్లోనే పెట్టుకునే వాళ్ళు. కానీ కంట్రోల్లో పెట్టుకున్నా సరే, కానీ థర్డ్ పార్టీ రిలేషన్షిప్లోకి వెళ్ళినాక ఏమైంది, వీళ్ళే వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోవడము, వీళ్ళే ఎందుకురా ఈ రిలేషన్లోకి వచ్చామా అన్న విధంగా వీళ్ళు ఫీల్ అవుతా ఉన్నారనమాట. చక్కగా నేనంటే ఇష్టం ఉండి, నేనంటే ప్రేమ చూపించి, నేను ఎంత కేరింగ్ అండ్ లవ్ చూపించే వాళ్ళు నా వెంట పడే వాళ్ళని వదిలేసి నేను ఈ రిలేషన్లోకి వచ్చిన దగ్గర నుంచి వీళ్ళు నన్ను జడ్జి చేస్తానే ఉన్నారు, వీళ్ళు నా తప్పుల్ని వెతుకుతూనే ఉన్నారు, వీళ్ళు నన్ను కంట్రోల్ చేస్తానే ఉన్నారు, నాకంటూ ఒక లైఫ్ అనేది లేదు, ఎప్పుడు చూసినా నా లైఫ్ వాళ్ళ చేతిలో హ్యాండ్ హ్యాండ్స్ లో ఉండిపోయింది అన్న విధంగా వీళ్ళు రిగ్రెట్ అనేది ఫీల్ అవుతున్నారు. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ ఇద్దరిది కూడా సీక్రెట్ లవ్ అనమాట. Love you deeply but will never express. అంటే మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ అనేది ఎవరికి తెలియదు. మేబీ కొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళకి కానివ్వండి, లేకపోతే మ్యారేజ్ అవ్వకుండా ఎవరికి తెలియకుండా సీక్రెట్ గా మెయింటైన్ చేస్తున్న వాళ్ళకి కానివ్వండి, ఇలాంటి రిలేషన్షిప్ లో అయితే ఉన్నారనమాట. Love you deeply but will never express. And me partner ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ అంత తొందరగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ అయితే కాదనమాట. మీరు ఎప్పుడు కూడా వాళ్ళకి చెప్తూనే ఉంటారు మీరు చాలా ఇష్టం అని చెప్పి, వాళ్ళంటే మీకు చాలా ఇష్టమని, చాలా ప్రేమ ఉందని, ఎప్పుడు దూరంగా ఉంచొద్దని, దూరం చేయొద్దని చెప్పి చెప్తూనే ఉంటారు మీరు. కానీ వాళ్ళు అట్లా కాదనమాట. ఏదో ప్రేమ ఉన్నా కూడా అంత ఎక్స్ప్రెస్ చేసే పర్సన్ కాదనమాట. Memories, I swear I am missing you badly right now. కానీ మీరు చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. ఎందుకంటే మీ పార్ట్నర్ ప్రజెంట్ కూడా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఎందుకంటే మీరు చూపించిన కేరింగ్ కానివ్వండి, ప్రేమ కానివ్వండి, మీరు వాళ్ళని చూసుకునే విధానం కానివ్వండి, అండ్ మీరు ఎంత మంచిగా చూసుకున్నారంటే ఒక మదర్ ఒక బేబీని చూసుకున్నట్టుగా, అండ్ ఒక ఫ్రెండ్ ఒక బెస్ట్ ఫ్రెండ్ని చూసుకున్నట్టుగా, ఒక వైఫ్ ఒక హస్బెండ్ని చూసుకున్నట్టుగా, ఒక హస్బెండ్ ఒక వైఫ్ని చూసుకున్నట్టుగా, అండ్ ఒక సిస్టర్ అండ్ బ్రదర్, అన్ని రిలేషన్ పరంగా కూడా మీరు ఒకళ్ళ పర్ఫెక్ట్గా వాళ్ళని చూసుకున్నారనమాట. సో వాళ్ళకి అనిపిస్తుంది అనమాట, ఇప్పుడు మీరు వాళ్ళని చూసుకున్నట్టుగా వాళ్ళు మిమ్మల్ని చూసుకోలేకపోయారు, అనవసరంగా నేనే ఏదో లేని దానికోసం వెంట పడుతూ ఉన్నదాన్ని ఆ రంగురాళ్ల కోసం అని చెప్పి వెంటబడుతూ వజ్రాన్ని మిస్ చేసుకున్నానే అన్న ఫీలింగ్ లో మీ పార్ట్నర్ ఇప్పుడు ప్రజెంట్ మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. అండ్ మీకు మీకు చాలా పెయిన్ కూడా ఇచ్చారనమాట. I feel like you don't care about me అని మీరు చాలా రకాలుగా బాధపడుతూనే ఉన్నారు. ఎందుకంటే ఈ రిలేషన్లో మీరు కావాలని అయితే వెళ్ళలేదన్నమాట, మీ పార్ట్నర్ బలవంతం మీద. అండ్ మీ పార్ట్నర్ మీరు వాళ్ళ లేకపోతే ఉండలేమన్న విధంగా ఈవెన్ సూసైడ్ దాకా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయన్న విధంగా ఆలోచించి మీరు ఈ లైఫ్లోకి వచ్చారనమాట. రిలేషన్షిప్లో వద్దన్నప్పుడు వెంటబడి వెంటపైన వచ్చి ఎప్పుడైతే మీరు వాళ్ళకి ఎడిక్షన్లోకి వెళ్ళిపోయారో అప్పుడు మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోవడము, మిమ్మల్ని బ్లేమ్ చేయడము, ఏదో ఒకటి అనడము. ఇప్పుడు ఏంటంటే మీ పార్ట్నర్ రియలైజ్ అయ్యింది ఏంటంటే ఇప్పుడు వాళ్ళకు కూడా అలాంటి సిచ్యువేషన్నే ఫేస్ చేయడం వల్ల మీ పార్ట్నరు ప్రెజెంట్ మళ్ళీ మీకు దూరంగా పెట్టడం వల్ల వాళ్ళ తప్ప అని చెప్పి అని తెలుసుకుంటున్నారు. Rejuvenation, precious, I am so blessed to have you in my love. Me partner ఏమనుకుంటున్నారంటే నిజంగా మీరు వాళ్ళ లైఫ్లోకి రావడము ఒక అదృష్టంగా భావిస్తున్నారు ప్రజెంట్ అయితే. ఎందుకంటే మీరు వాళ్ళని అంత బాగా చూసుకున్నారనమాట. నిజంగా ఎవరైనా లైఫ్ పార్ట్నర్ కావాలంటే అప్పుడు వాళ్ళకి మీ వాల్యూ తెలియలేదనమాట. ఎందుకంటే మీరు చూపించిన అన్నీ కూడా వాళ్ళ లైఫ్లో అంత సీరియస్గా తీసుకోలేదు. కానీ ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే వాళ్ళ లైఫ్లో అవి ఏమీ లేకపోవడం వల్ల అప్పుడు నా గురించి ఇంత కేరింగ్ తీసుకున్నారే, ఇంత ప్రేమగా ఉన్నారే, ఇప్పుడు నాకంటూ చూపించడానికి టార్చరే తప్ప నా లైఫ్లో ఏం లేదే, అలాంటి వాళ్ళని నేను మిస్ చేసుకున్నానే అన్న విధంగా పార్ట్నర్ మీలో నా మీ లైఫ్లో కొన్ని రోజులైనా మీతో గడిపినందుకు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు present. Rejuvenation, I am the happiest me when I am with you. And మీతో ఉన్న ఆ క్షణాలు కొన్ని రోజులు ఏవైతే ఉన్నాయో అవి చాలా మెమరీస్. అంటే అప్పుడు అంత గుర్తులేవు, అంత హ్యాపీ అనిపించిందా లేదా అనేది కూడా వాళ్ళకి అంత తెలియలేదు అనమాట. కానీ ఇప్పుడు అనిపిస్తుంది అనమాట, మీ మెమరీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ గుర్తు చేసుకుంటుంటే వాళ్ళ లైఫ్ లో బెస్ట్ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయి అంటే అది మీతో టైం స్పెండ్ చేసిన టైం కానివ్వండి, మీరు చూపించిన కేరింగ్ కానివ్వండి, ప్రేమ కానివ్వండి, మీరు చూపించిన ఇష్టం కానివ్వండి, ఇదే అని చెప్పి వాళ్ళకి అర్థమైంది అనమాట. సో అనవసరంగా నేనే ఒకళ్ళని ఒక మంచి లైఫ్ పార్ట్నర్ని మిస్ చేసుకున్నానే, దూరంగా పెట్టానే అని బాధపడుతున్నారు వాళ్ళు. Imagination, I'm dreaming about you right now, feeling so close. నన్ను మీ పార్ట్నరు ఎవరైతే ఉన్నారో మళ్ళీ మీ దగ్గరకు వచ్చి ఒకసారి మీతో కలిసి ప్రేమగా మీతో హగ్ చేసుకుని మీ విషయాలన్నీ కూడా షేర్ చేసుకోవాలి, తన బాధలన్నీ మీతో చెప్పుకోవాలని చెప్పి తన బాధ అంతా మీ దగ్గర ఓదార్చి ఓదార్పు కోరుకుంటున్నారు ప్రజెంట్ అయితే. మళ్ళీ fresh start, I am in love with you will be maybe and ఫ్రెష్గా మీ లైఫ్లోకి మళ్ళీ ఎంటర్ అయ్యి మీ లైఫ్లో ఒక కమిట్మెంట్, మ్యారేజ్ చేసుకోవాలనో లేకపోతే ఏదైనా రిలేషన్షిప్లో ఉంటే ఆ రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉండేలాగా ఒక బాండింగ్ అనేది ఏర్పడాలనో, మీ రిలేషన్షిప్ ఇంకా స్ట్రాంగ్ అయ్యేలాగా చేయాలని వాళ్ళు అనుకుంటున్నారు. Possessiveness, I am selfish, I can't tolerate your ups and. ఒకప్పుడు ఏంటంటే చాలా పొసెసివ్నెస్ గాను అండ్ సెల్ఫిష్గా ఉన్నారు మీ పార్ట్నర్. ఎందుకంటే వాళ్ళ హ్యాపీనెస్కి మీ లైఫ్ని బలి చేశారు చాలా సార్లు అనమాట. కానీ ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఆ సెల్ఫిష్నెస్, మీరు వేరే వాళ్ళతో మూవ్ ఆన్ అయిపోయారేమో, ఒక మంచి లైఫ్ పార్ట్నర్ని మిస్ చేసుకున్నానేమో అన్న ఫీలింగ్లో వేరే వాళ్ళతో ఎవరితో వెళ్ళకూడదు, వేరే వాళ్ళతో మాట్లాడడం అంటే కూడా ఇప్పుడు జెలసీగా ఫీల్ అవుతాం, పొసెసివ్నెస్గా ఫీల్ అవుతున్నారు మీ partner. Looking at you, talking to is great enjoyment for me. ఆ పాస్ట్లో జరిగినవన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు అనమాట. మీతో మాట్లాడినవి కానీ మీతో బిహేవ్ చేసినవి కానీ అవన్నీ గుర్తు చేసుకుని ప్రజెంట్ అవన్నీ ఒక మెమరీస్ లాగా గుర్తు చేసుకుంటున్నారు. Control your mind, be in your limits. Me partner ఏంటంటే మిమ్మల్ని పాస్ట్లో చాలాసార్లు కంట్రోలింగ్గా ఉన్నారనమాట. ఎలా అంటే నాతో మాత్రమే మాట్లాడాలి, వాళ్ళతో మాట్లాడొద్దు, వీళ్ళతో దగ్గర లిమిట్స్లో ఉండు, వాళ్ళ దగ్గర లిమిట్స్లో ఉండు, వాళ్ళతో నాకు ఇష్టం లేని వాళ్ళతో ఎందుకు మాట్లాడడం, ఇలా మీతో చెప్పడం అయితే జరిగింది. సో అలా వాళ్ళకి మాట్లాడడం ఇష్టం లేదని చెప్పి మీ దగ్గర మేబీ కొంతమందిని మీ కావాల్సిన వాళ్ళని, మీ ఫ్రెండ్స్ కానివ్వండి, మీ ఇష్ట ఇష్టాలని కూడా కొన్ని వదులుకోవాల్సిన సిచ్యువేషన్లు వదిలేసుకున్నారు కూడా మీ పార్ట్నర్ కోసము. Loyalty, don't try to be perfect, just be true. And me partner ఏంటంటే ఎప్పుడు కూడా తను గ్రేట్, తను చాలా గొప్ప, మీ విషయంతో పోలిస్తే మీతో పోల్చుకుంటే తనే ఒక గ్రేట్ లాగా, తనే ఒక మంచి పర్ఫెక్ట్ పర్సన్ లాగా చూపించుకోవడానికి ట్రై చేశారు. Emotional blockages, my heart is tired to getting hurt, I need space. And మిమ్మల్ని చాలా రకాలుగా బాధ పెట్టారు, వెళ్ళిపోయి కానివ్వండి, దూరంగా పెట్టి కానివ్వండి, మీరు వద్దంటున్నా కూడా వెళ్ళిపోయారు, మిమ్మల్ని బాధ పెట్టొద్దంటున్నా కూడా వాళ్ళు బాధ పెట్టొద్దు అంటున్నా కూడా ఏదో ఒక రకంగా బ్లాక్ చేసుకోవడము, అన్బ్లాక్ చేసుకోవడము, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళిపోవడము, వేరే రిలేషన్షిప్లోకి వెళ్ళిపోవడము, ఇలాంటివన్నీ కూడా చేశారనమాట. ప్రజెంట్ అయితే దూరం చేసుకోవడం వల్ల తప్పు అయ్యిందని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీ రిలేషన్షిప్లోకి వెళ్ళారు, ఆ రిలేషన్ చాలా కొత్తగా ఉంది కాబట్టి వీళ్ళకి ఏంటంటే మీ పార్ట్నర్ ఎలాంటి వాళ్ళు అంటే ఎప్పుడు కూడా కొత్తగా కావాలన్నమాట. కొత్త కొత్తవి కావాలి. ఏవి అయితే వస్తువులను ఎలా అయితే మనము ఏదైనా వస్తువుని మనం తీసుకున్నప్పుడు ఫర్ సపోజ్ మన మొబైలే అనుకోండి, అందరి చేతుల్లో మొబైల్ ఉంటాయి కాబట్టి మొబైల్ కొన్న కొత్తలో ఫర్ సపోజ్ ఒక ట్వంటీ థౌజండ్కు ఒక థర్టీ థౌజండ్కు మొబైల్ కొన్నారు. కొన్న దగ్గర కొన్నప్పుడు ఏం చేస్తారు, మంచి దానికి సరిపడా ఒక కేసు తీసుకుంటారు, దాన్ని సరిపడా రోజు దాన్ని క్లీన్ చేయడము, నీట్గా ఉంచడం, ఎక్కడ కింద పడిపోతుంది అని చెప్పి చాలా అపురూపంగా చూసుకుంటారు. అదే ఒక సిక్స్ మంత్స్ అయినాక దానికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు, దానికి కనీసం ఒక పైన స్క్రీన్ మీద ఉన్న మచ్చలు పడినా కూడా తొడవడానికి ఇంట్రెస్ట్ ఉండదు. అలానే మీ పార్ట్నర్ కూడా ఏంటంటే మిమ్మల్ని కూడా అలానే చూసారనమాట. ఒక మనం ఒక ఒక వస్తువుని ఎలా అయితే చూసుకుంటామో అలానే చూసారు మీ పార్ట్నర్ మిమ్మల్ని. సో ఏంటంటే అలానే మిమ్మల్ని కూడా చూసారనమాట. కానీ టైం ఎప్పుడు ఒకేలాగా ఉండదు, ఫేట్ ఎప్పుడు ఒకేలాగా ఉండదు. అలానే మీ పార్ట్నర్ కూడా రియలైజ్ అవ్వడానికి ఒక మంచి లైఫ్ పార్ట్నర్ దొరికారు. ఆ థర్డ్ పార్టీ రిలేషన్షిప్ లో ఉన్న వాళ్ళు మంచిగా బుద్ధి చెప్పారు. ఆ బుద్ధి అనేది వీళ్ళకి బాగా తగిలిందనమాట. సో సో అప్పుడు మీ వాల్యూ అనేది తెలుసుకున్నారు. సో దానివల్ల మిమ్మల్ని దూరంగా పెట్టడం వల్ల పెయిన్ అనేది వాళ్ళు కూడా తెలుసుకుంటున్నారు అనమాట. మీ వాల్యూ అనేది తెలిసి వస్తుంది ఇప్పుడు. ఇప్పుడు అన్నీ ఉన్నప్పుడు ఎవరికి ఏం గుర్తురావు కదా, ఏమీ లేనప్పుడే ఉన్న వాటి వాల్యూ అనేది తెలుస్తుంది. Temperance, Queen of Pentacles, Seven of Pentacles, Empress, Two of Wands, Ten of Pentacles, Ten of Swords, Ten of Wands, Six of Swords, Four of Swords, the Moon, the Chariot, Ten of cups, six of cups. మీతో మళ్ళీ రావాలి. ఎందుకంటే మీరు ఒక మంచి పార్ట్నర్, అంటే మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ కూడా మీ పార్ట్నర్ మిమ్మల్ని దూరం చేసుకున్నా కూడా మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ కొంచెం లాంగ్ టర్మ్గా వస్తున్న రిలేషన్షిప్, ఒక వన్ టూ ఇయర్స్ రిలేషన్షిప్, ఒక one month two months relationship కూడా కాదు. అలాంటిది మిమ్మల్ని చాలా మంత్స్ నుంచి చాలా ఇయర్స్ నుండి వస్తున్న రిలేషన్షిప్ని కూడా మీరు ఒక మంచి గైడెన్స్ ఇచ్చే వాళ్ళే కాకుండా ఒక మంచి లైఫ్ పార్ట్నర్గా, కేరింగ్గా, ఒక మదర్ లాగా, ఒక ఫ్రెండ్ లాగా, ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా అన్ని రకాలుగా మీరు చూసుకున్నారు. అయినా మీరు మీరు ఒక పర్ఫెక్ట్ పెయిర్ లాగా వాళ్ళని చూసుకున్నారు అన్నమాట అన్ని రకాలుగా. ఈవెన్ ఒక మదర్ ఒక బేబీని ఎట్లా చూసుకుంటుందో అట్లా ఒక లైఫ్ పార్ట్నర్ ఒక వైఫ్ ఒక హస్బెండ్, ఒక హస్బెండ్ ఒక వైఫ్ని ఎలా చూసుకోవాలో అలా చూసుకున్నారు. అలా ఒక బ్రదర్ ఒక సిస్టర్ని ఎలా చూసుకోవాలో, ఒక సిస్టర్ ఒక బ్రదర్ని ఎలా చూసుకోవాలో అలా చూసుకున్నారు. ఒక ఫాదర్ ఒక మదర్ని చూ ఒక ఫాదర్ ఒక బేబీస్ని ఎట్లా చూసుకోవాలో అట్లా చూసుకున్నారు. అలాగే ఒక మదర్ ఒక బేబీస్ని ఎలా చూసుకోవాలో అలా చూసుకున్నారు. అన్ని రకాలుగా ఒక పర్ఫెక్ట్ లైఫ్ పార్ట్నర్ లాగా మీరు వాళ్ళని చూసుకున్నారు. కానీ వాళ్ళు వేరే దేనికోసమే వెళ్ళి ఇంకేదో అయ్యిందనమాట వీళ్ళకి. సో ఏదో ఎక్స్పెక్ట్ చేస్తే ఇంకేదో అయ్యిందనమాట. దానివల్ల మళ్ళీ రియలైజ్ అయ్యి మళ్ళీ గోడ కొట్టిన బంతిలాగా మళ్ళీ తిరిగి రావడం అయితే జరిగిందే తప్ప అక్కడ మంచిగా ఉన్నడితే మళ్ళీ ఇలాంటివి ఏమి జరగవు కదా మనము. కానీ కర్మ అనేది ఉంటది కదా. ఇప్పుడు మనం ఏది ఇస్తామో మనకి రిటర్న్ అదే రావాలని ఉంటది. సో మంచి చేస్తే మంచి ఎలాగ వస్తుందో. మీరు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ గా ట్రూగా లవ్ చేశారు, ట్రూగా ఉన్నారు కాబట్టి సో మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి మీ లైఫ్ లోకి వస్తారు. మీ పార్ట్నర్ రియలైజ్ అయ్యి మీ లైఫ్ లోకి వస్తారు. ఎందుకంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని, మీరు మీ పార్ట్నర్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎఫర్ట్స్ పెట్టారనమాట. మీ సైడ్ నుంచి మీ పార్ట్నర్కి ఎన్ని రకాలుగా ఎన్ ఏ విధంగా అయితే మీకు ఇంపార్టెన్స్ ఇవ్వాలో అన్ని రకాలుగా మీరు ఇంపార్టెన్స్ ఇచ్చారు. మీ పార్ట్నర్ ఏదో కొన్ని విషయాల్లో మీ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఫ్యామిలీ కోసం కూడా మిమ్మల్ని దూరంగా ఉంచడం అయితే జరిగింది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో. అయినా కూడా మీరు యాక్సెప్ట్ చేశారు. ఎందుకంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి అని చెప్పి మీరు దాన్ని కూడా యాక్సెప్ట్ చేశారు. అలాంటి దాన్ని అలానే మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ రిలేషన్షిప్ లోకి వెళ్ళిపోయి ఆ మాయలో ఉండిపోయి మనీ లాస్ అవ్వడం కానీ, లేకపోతే టైం వేస్ట్ చేసుకోవడం కానీ, రివర్స్ లో వీళ్ళే కొన్ని ఇష్యూస్ లో ఇన్వాల్వ్ అవ్వడము, కోర్టు కేసులని, పోలీస్ స్టేషన్స్ అని ఇలాంటి కొన్నిట్లో ఇన్వాల్వ్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా కొన్ని జరగడం అయితే జరిగింది. అంటే ఫైనల్ గా వాళ్ళకి వచ్చిన రిజల్ట్ ఏంటంటే వీళ్ళ పేరు పోయింది, వీళ్ళకున్న మంచితనము పోయింది, వీళ్ళకు ఒక చెడ్డ పేరు అనేది వచ్చిందనమాట ఈ రిలేషన్ లో ఉండడం వల్ల, థర్డ్ పార్టీ రిలేషన్ లో ఉండడం వల్ల. సో ఇప్పుడు మీ గురించి అనుకుంటున్నారు ఒక మంచిగా ఎంత పేషెన్సీగా ఉంటారు మీరు, ఏదైనా తప్పు చేసినా కూడా తిరిగి తొందరగా మాట కూడా అనరే, ఇలాంటి వాళ్ళని నేను ఎంత బాధ పెట్టానే, మేబీ భూమికి ఉన్నంత ఓర్పు ఉన్న వాళ్ళని, నా లైఫ్లో ఉన్న వాళ్ళని నేను ఇంత పెయిన్ ఇచ్చానే అని చెప్పి మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు చాలా బాధపడుతున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఎందుకంటే మీకు సంబంధించిన మెమరీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఇప్పుడు మీ చుట్టూనే వాళ్ళ ఆలోచనలు తిరుగుతూ ఉన్నాయి అనమాట. ఆ మెమరీస్ చుట్టే తిరుగుతా, నువ్వు నన్ను మోసం చేసావు కదా, నువ్వు నన్ను బాధ పెట్టావు కదా, ఇలాంటి విధంగానే వీళ్ళ లైఫ్ అనేది ఆలోచనలో నుంచి బయటకు రాలేకపోతున్నారు అనమాట. దానివల్ల ఏంటంటే మేబీ నేను వీళ్ళకు చేసిన కర్మ వల్లనే నా లైఫ్ ఇలా అయ్యిందేమో, దానివల్లే ఇప్పుడు నేను ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నానేమో అని వాళ్ళు రియలైజ్ అయ్యారు. సో ఒక మంచి ఆ ప్రేమని నేను మిస్ చేసుకున్నా, ఒక మంచి వాళ్ళని నేను మిస్ చేసుకున్నానని చెప్పి అనుకుంటున్నారు అనమాట. సో తొందరలోనే తప్పకుండా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. కానీ వచ్చి రాగానే ఆ ఇప్పుడు దాకా ఇచ్చిన ప్రేమ, కేరింగ్ అనేది ముందులాగా ఉండదని వాళ్ళకి తెలుసు. కాకపోతే కొంచెం కొంచెంగా చేంజ్ చేసుకుందాము, నా దగ్గర నుంచి ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో, అంటే మీ మీరు వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అలా ఫుల్ఫిల్ చేసుకుందాము. అలాగే మీ దగ్గర నుంచి కంప్లీట్ గా ముందున్నంత ప్రేమ ఇవ్వకపోయినా కొంచెం కొంచెంగా అయినా మళ్ళీ రిటర్న్ తీసుకుందాం అన్న విధంగా మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ అయితే ఆవేశంలో ఏది తీసుకోకూడదు, కొంచెం టైం తీసుకుని ప్రశాంతంగా ఆలోచించుకుని, మీ పార్ట్నర్ కూడా ఏంటంటే ఉన్న ప్రాబ్లమ్స్ తో ఉన్న స్ట్రెస్ తో కొంచెము ఆ ఏమి చేయలేని విధంగా ఆలో ఉన్నారనమాట. కొంచెం ప్రశాంతంగా ఉండి ఈ ఆలోచనలో నుంచి, ఈ ప్రాబ్లమ్స్ లో నుంచి, ఈ స్ట్రగుల్స్ లో నుంచి బయటకు వచ్చేలాగా కొంత టైం అనేది తీసుకుని ఆ తర్వాత డెసిషన్ తీసుకుని మీ లైఫ్ లోకి మళ్ళీ తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. ఈ థర్డ్ పార్టీ రిలేషన్షిప్ లో నుంచి, ఎమోషన్స్ లో నుంచి, గొడవల్లో నుంచి బయటకు వచ్చేసి మీ లైఫ్ లోకి మళ్ళీ రీఎంట్రీ ఇవ్వాలి, మళ్ళీ హ్యాపీగా మీ లైఫ్ లో ఎంజాయ్ చేయాలి. మీతో మీకు ఏదైతే మిస్ చేసుకున్నారో, మిమ్మల్ని ఎంతైతే టైం కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా మిస్ అవుతున్నారు ప్రెజెంట్. సో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని మళ్ళీ మీ లైఫ్ లోకి వచ్చి ఇవన్నీ ఫుల్ఫిల్ చేసుకోవాలని అనుకుంటున్నారు. కానీ ఒకవైపు నుంచి ఆలోచిస్తున్నారు అనమాట, ఇప్పుడు వెళ్ళడం కరెక్టా కాదా, ఒకవేళ మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో, మళ్ళీ మీ లైఫ్ లోకి ఎంట్రీ ఇవ్వడము దూరంగా ఉండడమే బెటర్ ఏమో అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు. అనవసరంగా నేను వీళ్ళకు చేసిన కర్మ వలన నా నుండి మోసం చేసిన దానికి ప్రజెంట్ వాళ్ళ లైఫ్ లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారేమో అన్న విధంగా ఆలోచిస్తున్నారు. లేదు ఒకవేళ నా కోసం వెయిట్ చేస్తున్నారేమో, నా కోసము ఆ బాధపడుతూ ఉన్నారేమో, నేను వెళ్తే హ్యాపీగా ఫీల్ అవుతారేమో అన్న విధంగా ఆలోచిస్తున్నారు. కొంచెం టైం అనేది తీసుకుని మళ్ళీ మీ దగ్గరికి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో అందుకనే ఏంటంటే ఆవేశంలో తొందరపాటు పడి డెసిషన్ తీసుకోవద్దు. ఒక్కసారి బ్యాక్కి వెళ్ళిపోయి తప్పు చేశాను, మీకు పెయిన్ కానివ్వండి, మిమ్మల్ని దూరంగా చేసుకోవడం వల్ల తప్పు చేశానని ఫీల్ అవుతున్న మీ పార్ట్నర్ మళ్ళీ అదే రిపీట్ చేసుకోవద్దు. కొంచెం టైం తీసుకుని కొంచెం ఆలోచించుకుని డెసిషన్ అనేది తీసుకోవాలి. మళ్ళీ మీ లైఫ్లోకి రీ ఎంట్రీ ఇచ్చారు అంటే కనుక దానికి హండ్రెడ్ పర్సెంట్ మీరు హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఆ విధంగా మీ లైఫ్లోకి మళ్ళీ రీఎంట్రీ రావాలని కోరుకుంటున్నారు. మళ్ళీ టైం ఇవ్వకపోవడము, మళ్ళీ కేర్లెస్గా ఉండడము, ఇలాంటివి ఏమీ చేయకూడదని చెప్పి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ సైడ్ నుంచి ఎఫర్ట్స్ పెట్టాలని అనుకుంటున్నారు అనమాట. సో ఇదనమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. Thanks for watching my video.